మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. జీవము కలిగిన దేవుని పిల్లారా, మీ హృదయాలు వెలిగించే మాటతో ఎక్కువనే మీ వద్దకు వచ్చున్నాను కనుక మీరు నేను కలిసి ప్రభు మాటలు ధ్యానం చేసుకుందాం. ప్రభు మాటలు ధ్యానం చేసుకోబోయే ముందు రాత్రికాలం నుంచి మిమ్మల్ని, మీ కుటుంబాలని, మమ్మల్ని, సంఘాన్ని జ్ఞాపకం చేసుకొని మన ఎడల ఎన్నో మేలులు, ఎన్నో ఉపకారాలు చేసిన దేవుడికి మన ప్రభు మన రక్షకుడైన యేసుక్రీస్తు వారి నామంలో శిరసు వంచి వందనాలు స్తుతులు తెలియచేసుకుంటూ జమగలిగిన దేవుని పిల్లారా, మరి చిన్న ఆరాధన చేసుకొని ఈరోజు మన ఆత్మలకు ఆహారంగా దేవుడు ఏ మాటలైతే నియమించాడో వాటిని మనం ధ్యానం చేసుకుందాం. ఆరాధన స్తుతి ఆరాధన ఆరాధన దైవారాధన ఆరాధన స్తుతి ఆరాధన ఆరాధన దైవారాధన. చెమ్మగలిగిన దేవుని పిల్లారా, ఇవాళ మనం చూడగలిగితే కొలసీలికి రాసిన పత్రిక రెండో అధ్యాయము మూడో వచనంలో ఒక మాట రాయబడింది. బుద్ధి జ్ఞానము సర్వసంపదలు ఆయన యందే, అంటే క్రీస్తునందు గుప్తమై ఉన్నాయని రాయబడింది. దేవుని పిల్లరా, మనం సాధారణంగా లోకంలో ఏం మాట్లాడుకుంటామో తెలుసా? చిన్నపిల్లల విషయం, ఏందిరా నీకు బుద్ధి లేదు, అసలు ఎంత వయసు వచ్చినా నీకు జ్ఞానం లేదు ఏంట్రా, అసలు ఎంత వయసు వచ్చినా బుద్ధి జ్ఞానం కలిగి నడుచుకోవాలని నీకు తెలియ తెలియలేదు ఏందిరా అని చెప్తాం. కొంతమందికి మాట్లాడుతూ, ఏందిరా నీ జీవితంలో సమృద్ధి లేదేందిరా, ధన సమృద్ధి లేదేందిరా, ఫలితం ఏమి లేదురా అని చెప్పేసి బిడ్డలను కూడా మనం మాట్లాడుతుంటాం దేవుని పిల్లారా. కానీ చిన్నతనం నుంచి ప్రభు యొక్క బోధలు మనం పెంచగలిగితే ఇక్కడ ఒక మాట చెప్తున్నాడు, నీ కుమారుడికి బుద్ధి జ్ఞానము సర్వ సంపదలు కలిగిన నీ బిడ్డ భూమి మీద నీ కుటుంబం వంశం అభివృద్ధి నందాలన్నా కూడా దేవుని పిల్లలారా అది ప్రభువునందే సాధ్యమని చెప్తున్నాడు. ఎందుకంటే చాలామంది మనం చూడగలిగితే దేవుని పిల్లలారా, కొంతమందికి మీరు అనుకోవచ్చు ఏంటంటే ప్రభువుని నమ్మిన వాళ్ళకైనా బయట వాళ్ళకి అవకాశం లేదంటే, బుద్ధి ఉంటే జ్ఞానం ఉండదు, జ్ఞానం ఉంటే సమృద్ధి ఉండదు దేవుని పిల్లరా. కానీ దేవుడు ఒక మాట చెప్తున్నాడు, బుద్ధి జ్ఞానము సర్వ సంపదలు క్రీస్తునందే గుప్తమై ఉన్నాయి కనుక నీకు బుద్ధి జ్ఞానము సర్వ సంపదలు ఆయన యందే ఉన్నాయి. అవి నీకు దేవుడే క్రీస్తు ద్వారా ఇవ్వగలడు, అవి ఇక్కడ ఇవ్వగలడు, తర్వాత పరలోకంలో కూడా పొందగలిగే అవకాశం నీకు కలిగి ఉంటుంది దేవుని పిల్లరా. మీరు అనుకోవచ్చు క్రీస్తును నమ్మిన నమ్మని వాళ్ళకు కూడా బుద్ధి జ్ఞానం సర్వ సంపదలు ఉన్నాయి కానీ ఉండొచ్చు, అవి ఇక్కడ వరకే, తర్వాత పరలోకానికి వెళ్ళాలంటే మరి ఎలాగా? అందుకని అవి భూమి మీద పరలోకము కలిగి పరలోకములో కూడా నీకు కలిగి ఆయన దగ్గరికి వెళ్ళాలంటే ఈ బుద్ధి జ్ఞానం సర్వ సంపదలు ఆయన యందే గుప్తమై ఉన్నాయి కనుక అవి మీరు మీ పిల్లలు పొందేవారిగా ఉండి ఆశీర్వాదం పొందాలని ప్రేమతో తెలియజేస్తూ ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, జీవము కలిగిన మా పరలోక తండ్రి, నాయనా నీ కృప కలిగిన నామానికి వందనాలు తండ్రి.
బుద్ధి జ్ఞానము సర్వసంపదలు ఆయన యందే గుప్తమై ఉన్నాయని మాకు తెలియచేసావు తండ్రి. నాయన ఇదిగో భూమి మీద ఉన్న నీ బిడ్డలు తండ్రి ఎలా బుద్ధి కలిగి నడుచుకోవాలా, ఎలా జ్ఞానము కలిగి నడుచుకోవాలా, ఎలా స సకల సమృద్ధి కలిగి మేము నడుచుకోవాలని నా తండ్రి నైనా క్రీస్తు దగ్గరకు వచ్చి ఆ మాటలు నేర్చుకొని నైనా ఆ మాటల తర్వాత మాటలలో బిడ్డల బ్రతికి ఇక్కడ సమస్తం పొందిన వారై తర్వాత పరలోకంలో నీ దగ్గరికి వచ్చే అవకాశం బిడ్డలందరికీ మన అడుగుతూ తండ్రి. ఇదిగోనైనా కుటుంబాల్లో తండ్రి జరిగి జరగక తండ్రి తిని తినక అప్పుల బాధతో రోగాల బాధతో ఎంతోమంది నైనా బాధపడుతున్నారు. అట్టి బిడ్డలు మీరు దర్శించండి తండ్రి. బుద్ధి జ్ఞానము ఆ బిడ్డలకు దయచేసి సమృద్ధిని దయచేసి ఈ దినము నా తండ్రి నీ బిడ్డలకి ఎలాంటి పనులకు బయటికి బయలుదేరినా రాకపోకలని దయా కనికరించి ఎలాంటి ప్రమాదాలు లేకుండా కుటుంబాల్లో నెమ్మదిని ఆరోగ్యమును సంతోషమును అనుగ్రహించి మీరు మహిమ పొందమని మా రక్షకుడు నీ కుమారుడు యేసే పరిశుద్ధ నామములో ప్రార్థన అడుగుతున్నాము తండ్రి, ఆమేన్. మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు, ధన్యవాదాలు.